హలో అండి, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళికి అవసరమైన ప్రమిదలండి మా ఇంటి ముందు అమ్ముతున్నారు. ఇంకా నేను ఆపాను బండి, అయితే బండిని ఆపాను, కొందామని బండి దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూస్తున్నాము రకరకాల ప్రమిదలు ఉన్నాయి. మాకు అన్నీ పాతవి ఉన్నాయి కానీ ఇంతకుముందు ఇప్పుడు కొత్తగా బయట వెలిగించినప్పుడు దీపం కొండెక్కకుండా పైన క్యాప్ వచ్చే ప్రమిదలు కొందామని చూస్తున్నాను నేను. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవి చూడు ప్రమిదలు తామర పువ్వులాగా చాలా బాగుంది కదా. నెక్స్ట్ మట్టి ప్రమిదే చూడండి, కుండీలాగా మధ్యలో లక్ష్మీదేవి, చుట్టూ ప్రమిదలు వచ్చి ఇది కూడా బాగుంది. కానీ మా ఇంట్లో అంత ప్లేస్ లేదులేండి, అవి మళ్ళీ చేయి తగిలినా పగిలిపోతాయి కదా, అందుకని ఇంకా నేను అవి తీసుకోలేదు. కానీ చాలా మంచిగా అనిపించింది, బాగుంది. ఇంకా ప్రమిదలన్నీ చూశాను, రకరకాల రేట్లు, సైజులను బట్టి రేట్లు చెప్తున్నారు. నేనైతే ఇంకా నాకు కావలసిన ప్రమిదలు చూసుకొని తీసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. కాస్ట్ కొంచెం ఎక్కువే కానీ ఇంకా దీపావళికి అవసరం కదా, కొత్తవి కొనాలి కాబట్టి కొంచెం కొత్తవి కొన్నైనా కొనాలంట ప్రతి సంవత్సరము. అందుకని నేను ఇప్పుడు ఇవి తీసుకున్నాను. అంతకుముందు ఉన్నాయి పగిలిపోయినాయి, అందుకని మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకున్నాను ఈ ప్రమిదలు. ఇవైతే బయట పెట్టుకుంటే మనకి గాలి వచ్చినా తులసమ్మ దగ్గర పెట్టుకున్నా కూడా ఎప్పుడు ఇంకా వెలుగుతూనే వెలుగుతూనే ఉంటుంది దీపము. అందుకని చెప్పి నాకు ఈ మంచిగా అనిపించింది, ఇవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.